Pushpa two మూవీలోని రప్ప రప్ప డైలాగ్ ని కాపీ కొట్టి లిరిక్స్ తయారు చేశారు. ఇది తయారు చేసిన ఎవరు కాదు, ఎస్ఎస్ తమన్ గారు. ఓజీ సినిమా నుంచి ఫైర్ స్టార్మ్ వచ్చేసింది. అందులో లిరిక్స్ మొత్తం రప్ప రప్ప అని ఉంది. పుష్ప టూ మూవీలోని రప్ప రప్ప డైలాగ్ ఎంత ఫేమస్ తెలుసు కదా. సో ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ గారు నటించిన ఈ సినిమాలోని ఈ డైలాగ్ ఫుల్ ఫేమస్ అయిపోయింది. ప్రెసెంట్ టెడ్డీ మామ మళ్ళీ కాపీ కొట్టేశాడు. ఎస్ఎస్ తమన్ గారి గురించి తెలిసిందే కదా, ఈజీగా దొరికేశాడు భయ్యా. ఎక్కడ చూసినా కూడా కాపీ కొట్టేస్తారు, అలా వన్ మినిట్స్ వచ్చేస్తుంటారు. ఈసారి ఒకటి కాదు, రెండు కాదు, కేవలం డైరెక్ట్ గా టాలీవుడ్ లోని ఫేమస్ సినిమా పుష్ప టూలోని రప్ప రప్ప డైలాగ్ మాత్రం దింపేశాడు ఓజీస్ గంభీరాలో. ఇంకా మోస్ట్లీ ఎంతలా అంటే రప్ప రప్ప భయ్ అని చెప్తారు. సో బాయ్ అని తెలుసు కదా, ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ గారు. సో ఆయన పేరు కూడా దింపేశాడు ఇందులో. అంతే భయ్య, ఒక సాంగ్ వైరల్ కావాలంటే ఖచ్చితంగా రీసెంట్ గా ట్రెండింగ్ లో ఉన్న ఏ సాంగ్ అయినా యూజ్ చేయొచ్చు, ఏ డైలాగ్ అయినా యూజ్ చేయొచ్చు, ట్రెండ్ చేయొచ్చు. సో మొత్తానికి అయితే రప్ప రప్ప అని పెట్టడం బాగుంది, బట్ కానీ కాపీ కొట్టడం చాలా బాగాలేదు. సో ఈ విధంగా అయితే ఈ కామెంట్ పై మీకు కూడా గమనించారా రప్ప రప్ప అనేది? సో గమనిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదేవిధంగా ఫైర్ స్టార్మ్ సాంగ్ ఎలా ఉంది, మనకు నచ్చిన విధంగా ఉందా లేదా, లేకపోతే power star Pawan Kalyan fans అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. నేను కూడా రింగ్ టోన్ పెట్టేసా భయ్యా రప్ప రప్ప అని. సో మొత్తానికి అయితే ఆ రప్ప రప్ప డైలాగ్ ఖచ్చితంగా కాపీ కొట్టారా లేకపోతే కొత్తగా వచ్చేసారా? సో ఏదే మొత్తానికి అయితే ఇది ఒక స్టేట్మెంట్ రావాల్సి ఉంది, చూద్దాం మరి. సో ఎనీవే, ఈ మీలో ఎంతమంది ఈ లిరిక్స్ని బాగా మీరు గమనించారు? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి జెన్యున్గా ఉంటే.